प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం ధర్మవరంలో వైసీపీ నాయకుడు నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకుడు ముదునూరి మురళీకృష్ణరాజు నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అక్రమ కేసులకు తెరలేపుతూ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని సంస్కృతి తీసుకొస్తుందని మండిపడ్డారు ఎనభై ఆరు సంవత్సరాల వయస్సున్న తన తండ్రి ముదునూరి రామరాజుపై ఎంపీడీఓ కుమార్ బాబు అధికార పార్టీ అండదండలతో అక్రమ కేసులు పెట్టించారని ఆరోపించారు రాజకీయాలకు సంబంధం లేని తన తండ్రి రామరాజుపై రాజకీయ కక్షలో భాగంగా మహిళా పోలీసుతో అసభ్యంగా ప్రవర్తించారంటూ అక్రమ కేసు పెట్టారని ఈ ఘటనపై జిల్లా స్థాయి అధికారులతో కమిటీ వేసి నిజ నిర్ధారణ చేసి అక్రమ కేసుకు పాల్పడిన ఎంపీడీఓను సస్పెండ్ చేయాలని మురళీకృష్ణరాజు డిమాండ్ చేశారు తన తండ్రి మానసిక శోభకు గురి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ముదునూరి మురళీకృష్ణరాజుకు మద్దతుగా మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమారి ఎంపీపీ గోళ్ల కాంతి సుధాకర్ హాజరై మీడియాతో మాట్లాడుతూ ఎనభై ఆరు సంవత్సరాల వయసున్న ముదునరి రామరాజుపై సభ్య సమాజ తలదించుకునేలా అక్రమ కేసులు పెట్టడం బాధాకరమని ఈ ఘటనకు బాధ్యుడైన ఎంపీడీఓను సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేశారు ఈ సందర్భంగా ఆగ మేఘాలపై కేసు నమోదు చేసిన పోలీసుల తీరును వారు తప్పుపెట్టారు నియోజకవర్గ వ్యాప్తంగా భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు హాజరై మురళీకృష్ణరాజుకు మద్దతుగా నిలిచారు Thank you. సోదరులకి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరుగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను ఇక్కడికి మీ అందరినీ తెలవడానికి ఒక కారణం ఉంది ప్రధానమైనటువంటి కారణం మొన్న ఒకటో తారీఖు నాడు ధర్మవరం గ్రామంలో ఇలా మా నివాసంలో ఒక వ్యక్తి ఒక మహిళని లోపలికి స్వరబడి మా నాన్నగారు కిందన కూర్చుంటే ఏదో మాట్లాడి వెళ్ళిపోయి బయటికి వెళ్ళి నన్ను అసభ్యకరంగా ప్రవర్తించారు నన్ను దూషించారు అని చెప్పి పత్తిపాడు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది అక్కడ ఆయన ఒక ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమం చేసి ఒక ఎనభై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద ఆయన ఆయన బట్టలు ఆయన వేసుకోలేరు ఆయనకు బట్టలు పొద్దున సత్త వేసి బయట తీసుకొచ్చి కూర్చోబెడతాం లోపల కూర్చోబెట్టి ఆయన భోజనం కూడా చేయలేరు తో కలిపి పొద్దున్న టిఫిన్ తో కలిపి పట్టిందాం మధ్యాహ్నం భోజనం కూడా తో పట్టింటాం సాయంత్రం కూడా అదే పరిస్థితి అలాంటి వ్యక్తి మీద ఒక దారుణమైనటువంటి ఆరోపణ సమాజం సిద్ధపడే విధంగా ఆరోపణ చేసి ఈ కూటమి ప్రభుత్వంలో వెనకాలండి ఒక ఎంపీడీతో అత్యుత్సోహంగా ఈ కార్యక్రమం చేయడం మానసికంగా కూడా ఎంతో గౌరవంగా బ్రతుకున్నటువంటి వ్యక్తి ఎనభై ఆరు సంవత్సరాల్లో రాజకీయాలు తెలియదు ఆయనకి ఏమైనటువంటి తెలియదు ఒక్క చిన్న ఘర్షణ మాట్లాడటం తెలియదు తప్పుడు మాటలు మాట్లాడటం తెలియదు అందరూ కూడా ఎంక్వైరీ చేయొచ్చు అలాంటి వ్యక్తి మీద ఎంతో గౌరవంగా బతుకున్నటువంటి వ్యక్తి మీద సమాజం అంతా సిగ్ సమాజం అంతా కూడా సిగ్గుపడే విధంగా ఎంత నీచానికి దిగజారి ఎంపీడీఓ ఒక మండల అభివృద్ధి అధికార నుండి అతను చాలా నీచంగా వ్యవహరించాడు మండల ఆఫీసులో మీరు ఎవరైతే మహిళన్నారు రమ్మండడం వెంటనే కలెక్టర్ గారికి పెట్టడం ఎస్డి గారికి పెట్టడం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఏంటి ఏం జరిగింది ఆ ఇంటికి అక్రమంగా వెళ్ళాల్సిన పరిస్థితి ఇంటికి వచ్చింది ఆ లోపలకి ఎన్నికల్లో ఆయన పెన్షన్ తీసుకుంటున్నారా ఎప్పుడు నా ఇంట్లో ఫెన్షన్ ఎవరికైనా ఇచ్చేవా ఆయన మీద గోళ్ళు ఆస్తులు ఉన్నాయి సంతోషంగా బతుకుతున్నారు గౌరవంగా బతుకుతున్నారు ఒక వ్యక్తి నీకు ఎవరు పరమించాను ఎంత ఎంత బరమైస్తే ఒక ఎస్టీ మహిళని కొత్తగా ప్లాన్ చేసి తీసుకొచ్చి లోపలికి కాంపౌండ్ లోపలికి బిల్డింగ్ లోపలికి తీసుకొచ్చి ఆయన మీద జీవితాంతం కూడా ఎంతో గౌరవంగా పెట్టుకునేటువంటి వ్యక్తి మీద సిగ్గు లేకుండా కూడా కంప్లైంట్ ఇప్పించి ఎక్కడ తయారు చేస్తుంది ఈ సమాజం ఎలా పడుతుంది ఈ కుటుంబ ప్రభుత్వం ఇదే చేయమన్నా నిన్ను ఎవరిని మెప్పు పొందడానికి ఎవరై ఎవరి దగ్గర నువ్వు మొప్పు పొందడానికి పనిచేసావని నువ్వు ఇటుపక్క ఆలోచించవలసిన అవసరం లేదా ఒక గౌరవంగా బతికినటువంటి కుటుంబం ఏంటి ఆయన అలాంటి వ్యక్త ఆ అమ్మాయికి ఎందుకు జరిగింది ఆ వయసు అంతా ఎందుకు లోపలికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది ఏదైనా పెన్షన్ తీసుకుంటున్నారా ఎందుకు వెళ్ళు అనువు అని ఆయన అడగడం జరిగింది నువ్వు నువ్వు అధికారంలో లేం గనక ఆపోజిషన్లన్న పెట్టుకుంటే తప్పుడు కోసం పెడితే కూడా సమాజం మెప్పి ఉందిలాగా కుంటో నీలాగా చేయాలి ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన ఎన్నాళ్ళ పట్టుకుతారో తెలియదు తెల్లారి ఐదు గంటల నుంచి మందులు వేయాలి ఖార్డీ ఇబ్బంది ఉంది షుగర్ ఉంది షుగర్ ఉంది బీపీ ఉంది అన్ని రకాల వ్యాధులతో మోషన్ కూడా ఆయన పంచులో అయిపోతుంటారు మేము ఆడుతూ ఉంటాం అలాంటి వ్యక్తి నిలిచేటప్పుడు మీరు చూడగానే రెండు మూడు నిమిషాలు పడుతుంది కూర్చుంట్లో రెండు మూడు నిమిషాలు పడుతుంది అలా కొంచెం చేతుంటే కానీ నల్లాని పరిస్థితి అలాంటి వ్యక్తి మీద నీకు కేసు పెట్టేదానికి సిగ్గులేదా అని అడుగుతున్నావు నువ్వు ఎంప్లాయీవా రాజకీయ నాయకుడువా ఎందుకు ఇలాంటి తప్పుడు పనులకు నువ్వు ఎదిగారు నువ్వు ఒక మండల అభివృద్ధి అధికారయ్యండి ఒక గౌరవ గారు మీద కనీసం వన్ సైడ్ వెళ్ళిపోతావా దేని గురించి ఎవరు పనిపే నిన్ను ఇవన్నీ కూడా కలెక్టర్ గారు కానివ్వండి ఎస్బీ గారు కానివ్వండి వీళ్ళందరూ ఒక ఉన్నత స్థాయి అధికారిని నియమించి దీని మీద సమగ్ర నివేదిక తెప్పించాలని

అది చాలా తప్పుడు ప్రసారం ఇది చాలా తప్పుడు ప్రసారం మహాన్భావుడు ఆయన దేవుళ్ళగా కూర్చున్నారు అక్కడ ఆయన వయసుకి మన గౌరవం ఇవ్వాలి అలాంటి వ్యక్తి చేయబట్టుకున్నాడు మనీ చెప్తానన్నాడు మాట్లాడుతున్నాడంటే ఆయన మాట్లాడలేకపోతున్నారు ఇప్పుడు అసలు ఇదైతే మేము పూర్తిగా మా పార్టీ తరఫు నుంచి అది అర్చనాన్ని నుంచి కూడా మాట్లాడుతూనే ఉన్నారు సార్ ఇదైతే ఎంతవరకు ఏం ఎవరు అందరూ పడలేదు అసలు తెలిసిన వెంటనే ఆ ప్రశ్న కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వం అంతా ఆడుకుందామనే ఉద్దేశంలో అయితే ఎవరు లేరు ఇప్పుడు వాడు మేము కూడా ఇప్పుడు జాగ్రత్తగానే మాట్లాడుతున్నాం జాగ్రత్త అంటే తప్పు లేనిది ఎందుకు తప్పును సృష్టించారు పెద్ద ఎందుకు పరువు తీయడానికి మీరు ఈ కుటుంబం పట్ల వ్యక్తిగత కక్ష లేదా రాజకీయ కక్ష తీర్చాలి అలాగే దీనికి కార్యకులైనటువంటి ఎంపీడీ గారిని ఆయన ఎంక్వైరీ చేయకుండా ఇష్టానుసారంగా బయటకు మాట్లాడడం అనేది చాలా పొరపాటుగా మేము భావిస్తున్నాం కాబట్టి వారికి అయితే ఇక్కడ జరిగిన విషయం అందరికీ తెలిసిందే కాకపోతే ఏంటంటే విషయాన్ని బాగా పరిశీలిస్తే ఒక ఎనభై ఆరు సంవత్సరంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి దగ్గరికి అంటే ఎనభై ఆరు సంవత్సరం వచ్చాయంటే ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా ఎవరు చెప్పకర్లదు అట్టు ఈ కేసు ఫైల్ చేయడం అనేటువంటిది ఒక సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేయడానికి అభ్రంట్ సుమారు నాలుగు రోజులు ఐదు రోజులు వారం రోజులు కూడా తీసుకున్న టైం ఉంది కట్టలేని పరిస్థితి కేసు కట్టలేని పరిస్థితులు కూడా ఉన్నాయి అటువంటి ఆగమేఘాల మీద ఒక రోజు గడవక ముందే ఎఫ్ఐఆర్ కట్టడం జరిగిందంటే ఇందులో పెద్ద కుట్రకోణం కనపడుతుంది అనేటువంటి విషయం బాగా పరిశీలించాలి మీడియా మిత్రులందరికీ నేను సమ్విస్తున్నాను ఎవరైనా సరే ఎనభై ఆరు సంవత్సరం వ్యక్తి మీద ఈ కేసు పెట్టారంటే ఆయన వ్యక్తిత్వం ఏంటి ఆయన పరిస్థితి ఏంటి ఆయన నడవడికేంటి ఆయన ఎలాగ మూవ్ అవుతున్నారు అనేటువంటిది ఫస్ట్ ప్రైమరీ ఎంక్వైరీ అని ఉంటుంది పోలీసు ద్వారా కనీసం అటువంటి ప్రైమరీ ఎంక్వైరీ కూడా లేకుండా వాళ్ళు ఏదో పైనుంచి ఎవరు చెప్పారో ఏం చెప్పారో మాకు తెలియదు కానీ ఎవరో చెప్పిన విషయాన్ని బట్టి సెక్షన్లు కూడా బహుశా వాళ్ళే చెప్పుంటారు పోలీసు వాళ్ళు ఆ సెక్షన్స్ వేసి ఈ రాష్ట్రం యొక్క టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి